ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీని అస్సలు వదులుకోకండి. ఈ తులారాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసు పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఈ వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత, గురు బలం అధికంగా ఉండటం వల్ల కొన్ని మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లల మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారికి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఏం జరుగుతుంది, ఆ స్త్రీ వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందుతున్నారు, ఏ స్త్రీ వల్ల మీ మిమ్మల్ని ఇష్టపడుతుందో పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు.
ఈ రాశి వారికి మొహమాటం అనేది ఉండదు. ఏదైనా సరే మొహం మీదనే మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. వీరికి పట్టుదల అధికంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా సరే బాగా ఆలోచించి తెలివిగా చేస్తారు. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా, వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి ఏంటంటే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న విషయానికి టెన్షన్ పడతారు, అలాగే బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడతారు. వీరు బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటారు. ఈ యొక్క తులారాశి వారు జాలి గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని, మంచి గుణాన్ని అయితే కలిగి ఉంటారు. ఇది ఎదుటివారు ఆకర్షించే విధంగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. వీరి మాట తీరుతో అందరినీ ఆకర్షితులను చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో అయితే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది.
అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ మూడు రోజులు అనేది గురుబలం అనేది మీకు అధికంగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాలు కూడా మీకు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. ముఖ్యంగా కేతువు వల్ల మీకు అహంకారం, గర్వం తగ్గిపోతుంది. ఈ మూడు రోజుల్లో అయితే ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా సరే మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఈ మూడు రోజుల్లో సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ యొక్క నూతన ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. కొత్తగా వ్యాపారం పెట్టాలన్నా మీ యొక్క కల నెరవేరుతుంది. ఊహించని విధంగా ఆర్థిక సహాయం కూడా మీకు అందుతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీ కష్టానికి ఆదాయం పెరుగుతుంది. ఊహించని విధంగా కొన్ని లాభాలు వస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ పెడితే మంచి ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే మీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. జీతాలు, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీరు పెద్ద పోస్టుకు చేరుకోవాలనుకుంటే ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి అభివృద్ధిని చూస్తారు. ఈ మూడు రోజుల్లో మీరు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. తద్వారా మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే మంచి లాభాలను చూస్తారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఊహించని లాభాలు మీకు దక్కుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ పెట్టినట్లు అయితే మంచి ఫలితాలు, మంచి లాభాలు వస్తాయి. ఊహించని విధంగా మీకు ధనం చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. పెద్దల సపోర్ట్ మీకు లభిస్తుంది. భాగస్వామి ప్రేమ మీకు దొరుకుతుంది. వారి సపోర్ట్ వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఈ మూడు రోజుల్లో అయితే తులారాశి వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల ప్రేమలో ఉన్నవారికి మీ బంధం మరింత బలపడుతుంది. తులారాశి వారికి ఈ మూడు రోజుల్లో అయితే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. మీతోనే ఉంటూ, మీ వెనకాల ఉంటూ, మీ వెనకాలే ఒక స్త్రీ మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతుంది. వారెవ్వరో మీకు ఈ మూడు రోజుల్లో తెలుస్తుంది. ఆ స్త్రీ మీకు చెప్పలేకపోతుంది, కానీ అటువంటి స్త్రీ ఈ సమయంలో మీకు మీకు తెలియకుండానే ఎంతో సహాయం చేసింది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎన్నో సమస్యల నుండి బయటపడేసింది.
అటువంటి స్త్రీ మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం, ఆనందం కలిసి వస్తుంది. అటువంటి స్త్రీ ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి, మంచి లాభాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.